సహోదరి సహోదరులారా, ప్రభుయేసు క్రీస్తు నామమున మీకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. అనేక దినములు పరదేశిగా ఉండెను. పరదేశం ఎవరికి పరదేశము? పరదేశం అంటే ఏమిటి? పరదేశం మనం ఈ లోకములో జీవిస్తున్నటువంటి వారికి యేసు ప్రభును ఎరగని వారికి ఈ శాశ్వతం అనుకుంటారు. ఈ లోకమే మాకు ఇక్కడ ఉన్నంత వరకు ఈ లోకం మాకు శాశ్వతం అనుకుంటారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు యందు ఉంటూ ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచినటువంటి వారు, వారికి ఈ లోకము శాశ్వతమైనటువంటిది కాదు. మనమందరమును కూడా పరదేశులు. అబ్రహాము విశ్వాసులకు తండ్రి. అబ్రహాము దేవునితో నడిచినటువంటి వాడు. కల్దీయుల దేశములో ఊరు అనేటువంటి ప్రాంతమున ఉన్న కాలంలో ఆయన లోక జీవిస్తూ విగ్రహారాధన చేస్తూ ఉండేటువంటి ఒక వ్యక్తి. డెబ్బై ఐదు సంవత్సరముల వరకు ఆయన లోకములో జీవిస్తున్న వ్యక్తిగా మనము చూస్తాం. డెబ్బై ఐదు సంవత్సరమున యెహోవా దేవుడు అబ్రామును పిలిచాడు. అబ్రామును దేవుడు జ్ఞాపకము చేసుకుని ఊరు అనేటువంటి ఒక ప్రాంతమున ఉన్నటువంటి ఒక వ్యక్తి, అతనిని దేవుడు లోకములో నుండి ఏర్పాటు చేసుకొని తనను ప్రత్యేకపరుచుకున్నాడు. అబ్రాము ద్వారా దేవుని యొక్క ప్రత్యేకమైనటువంటి ఒక జనాంగముగా ఆ ఒక చెట్టులో నుండి ఫలము ఇచ్చేటువంటి యొక్క ఫలాలను యెహోవా దేవుడు అబ్రాము ద్వారా కోరుకొని లోకములో ఎవరికి లేనటువంటి యొక్క ధన్యత అబ్రాముకు యెహోవా దేవుడు అనుగ్రహించి నీ దేశము నుండి నీ బంధువుల ఎదుటి నుండి చూపించు దేశమునకు నీవు రమ్మని దేవుడు పిలుస్తూ ఉంటున్నాడు. ఆది కాండము పన్నెండవ అధ్యాయం మొదటి వచనము నుండి మనము చదివినట్లయితే, యెహోవా అబ్రాహామును జ్ఞాపకము చేసుకొని, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అని స్పష్టముగా యెహోవా దేవుడు తో తెలియపరుస్తూ ఉంటున్నాడు. అబ్రాహాముతో మాట్లాడుతున్నాడు. అంతవరకు యెహోవా దేవుడు ఎవరో అబ్రాహాము గుర్తించటం లేదు. వరకు సృష్టికర్త ఎవరో ఆయనకు తెలవట్లేదు. సృష్టికర్త అయినటువంటి యొక్క యెహోవా దేవుడు మనుష్యుడైనటువంటి యొక్క అబ్రాహామును ఊరు అనేటువంటి యొక్క ప్రాంతములో మైన దేవుణ్ణి కనుగొనలేక విగ్రహారాధన చేస్తూ ఎన్నో విధాలుగా ఈ లోకమే నాకు శాశ్వతము అని జీవిస్తున్నటువంటి యొక్క కాలములో అబ్రాహాము దేవుడు గుర్తించాడు. నీవు లేచి ఎక్కడ నుండి? పాపమనే శాపములో నుండి, ఈ లోకములో నుండి, ఈ అశాశ్వతమైనటువంటి యొక్క లోకములో నుండి శాశ్వతమైనటువంటి యొక్క యొక్క పరలోక స్వాస్థ్యమును నీకు అనుగ్రహించబోచు ఉంటున్నాను. నీ గర్భములో నుండి నేను ప్రత్యేకమైనటువంటి యొక్క జనాంగాన్ని నా మహిమా నిమిత్తమై నీ యొక్క సంతతిని నేను ప్రత్యేకపరుచుకుంటూ ఉంటున్నా. దినము నుండి నీవు లేచి నా కొరకై ప్రత్యేకించుకొనమని ఆయన తెలియపరుస్తూ ఉంటున్నాడు. సహోదరి సహోదరుడా, మనము జ్ఞాపకము చేసుకునవలసిన యొక్క మాట ఏమిటి అని అంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనము, అందు నిద్రించుచున్న నీవు మేలుకొని మృతులలో నుండి లెమ్ము, మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. అబ్రహాముతో యెహోవా, నీవు పాపమనే శాపములో నుండి నిద్రించుచున్నటువంటి యొక్క నీవు లేచి నేను చూపించే యొక్క దేశమునకు రమ్మని పరుస్తూ ఉంటున్నాడు. మేలుకొను, మేలుకొలుపు.
పాపం అనేటువంటి యొక్క అంధకారములో జీవించుతున్నటువంటి యొక్క మనిషిని దేవుడు లేపుతూ ఉంటున్నాడు. నీవు మేలుకొనుము, శోధనలో పడుకోకుండానట్లు నువ్వు మెలకువ కలిగి ఉండుము. ప్రియా సహోదరి సహోదరుడా, ఆ దినము నుండి అబ్రాహాము యెహోవా దేవుడు పన్నెండవ అధ్యాయం పన్నెండవ మొదటి వచనములో డెబ్బై ఐదు సంవత్సరములు వయస్సు అబ్రాహామునకు దేవుడు పిలిచినప్పుడు డెబ్బై ఐదు సంవత్సరముల ప్రాయము. ఈ డెబ్బై ఐదు సంవత్సరముల వయస్సు కలిగినటువంటి ఒక వ్యక్తి యెహోవా యొక్క స్వరము స్పష్టముగా విని ఆయన యొక్క మాటకు లో ఆయన ఎక్కడికైతే రమ్మని చెప్పాడో స్థలమునకు ఆయన ఎవరో ఎరుగకయే ఆయన పిలిచిన వెంబడే తన ఆయతను లేచి దేశమును, తన యొక్క బంధువులను, తన యొక్క తండ్రి ఇంటి వారిని అందరినీ వదిలేసి యెహోవా దేవుడు చెప్పిన ప్రకారము వెళ్ళా. వెళ్ళిన తర్వాత అధ్యాయం ఆది కాండము ముప్పై నాలుగవ వచనములో మనము గమనించినట్లయితే అబ్రహాము మరలా అక్కడ ఏమంటున్నాడంటే, అబ్రహాము ఫిలిష్తీయుల దేశంలో అనేక దిన పరదేశిగా ఉండెను. పరదేశి అయితే యెహోవా దేవుడు తనను అబ్రామా అని పిలిచాడో, నీ చిత్తమని తను లోబడి యెహోవా దేవుడు చూపించినటువంటి యొక్క ప్రాంతం ఎప్పుడైతే వచ్చాడో అప్పటి నుండి సరైనటువంటి యొక్క నివాస స్థలము, సరైనటువంటి యొక్క ఇల్లు, సరైనటువంటి యొక్క మరి ఆయనకు ఎటువంటిది లేదు. అక్కడ పన్నెండవ అధ్యాయములో మనము కింది వచనాల్లో మనము చూస్తున్నట్లయితే తన యొక్క దేశమును, తన యొక్క తన యొక్క తండ్రి ఇంటి వారిని వదిలి వచ్చిన తర్వాత ఇల్లు గూడు ఏది కూడా లేకోకుండా తన యొక్క బా వారు ఎక్కడ వారు జీవిస్తూ ఉంటున్నారంటే బయటకు వచ్చిన తర్వాత మనం ఇక్కడ చూస్తాం ఎనిమిదవ వచనములో, అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలుకు తూర్పున నుండా కొండకు చేరి పడమటనున్న బేతేలునకును తూర్పునకును హాయికిని మధ్యను గుడారము వేసి యెహోవాకు బలిపీఠము కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను. అక్కడ నుండి ప్రారంభమైంది యొక్క జీవితము.
మార్పు చెందింది, మారు మనసు వచ్చింది. ఏ ఏ స్థలమునకు అయితే వెళుతూ ఉంటున్నాడో ఆ స్థలములో ఖచ్చితముగా పీఠము కడుతూ ఉంటున్నాడు. బలిపీఠము కట్టి యెహోవా నామముననే ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంటే ఏది ఏమైనాను కూడా అబ్రహాము యొక్క ఇష్టం వచ్చినట్లు అబ్రహాము తన యొక్క తలంపు, ఆలోచన విధానము, తన యొక్క జీవిత విధానము మారిపోయి ఉంటున్నది. ఒక ఊరిలో ఉన్నప్పుడు తన యొక్క నిర్ణయాలతో, సొంత ఆలోచనలు, సొంతంగా అబ్రహాము ప్రతిదీ లో చేస్తూ ఉన్నటువంటి వాడు. ఎప్పుడైతే దేవుడు తనను పిలిచాడో చిత్తమునకు లోబడి సమర్పించుకొని తన యొక్క దేశమును, తన యొక్క తన యొక్క ఇంటి వారిని సమస్తమును వదిలిపెట్టి యెహోవా దేవుడు యొక్క దేశ ప్రాంతమునకు వచ్చిన తర్వాత అక్కడ నుండి నూతనమైనటువంటి ఒక జీవితము అబ్రామునకు ప్రారంభమై ఉంటున్నది. వచ్చాడు, సింధూర వృక్షము చేరి ఉంటున్నాడు. అక్కడ యెహోవా దేవుడు ప్రత్యక్షమయ్యాడు. దేవుడు తనను పిలిచిన తర్వాత ఆయన తనకు తోడుగా ఉంటూ యొక్క వ్యక్తి ఈ భూమి మీద నేను ప్రత్యేకించుకున్నాను, ఎట్లా నాకు తను జీవించాలి అని ప్రత్యేకంగా అబ్రాముతో దేవుడు వస్తూ ఉంటున్నాడు. ప్రత్యక్షముగా మాట్లాడుతూ వస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క అబ్రాము దేవుని యొక్క స్వరము ఎంతో జాగ్రత్తగా శ్రద్ధ వహించి దేవుని మాటను చక్కగా హృదయంలో భద్రపరుచుకొని ఆయన ఏమి చెబుతూ ఉంటున్నాడో దాన్ని గ్రహించి ఆయన యొక్క మాట బడి అబ్రాము జీవించటము ప్రారంభించాడు. అదే మారు మనసు అని అంటే ఎక్కడికి వెళ్ళినా ఏ వెళ్ళినా బలిపీఠము కట్టి యెహోవా నామమున ప్రార్థన చేయటము నేర్చుకున్నాడు. దేవునితో మాట్లాడుకున్నాడు. యెహోవా దేవుడు ఎప్పుడైతే అబ్రాహాముతో మాట్లాడటము మనము చూస్తున్నామో, దేవుని తనతో మాట్లాడిన ప్రతిదీ ఆలకించాడు. అబ్రాహాము కూడా ఆ దినము నుండి సొంతముగా ఏది కూడా తన యొక్క ఇష్టం వచ్చినట్లు జీవించటము అక్కడ అంతటితో స్టాప్ చేసి దేవుని యొక్క చిత్త ప్రకారము జీవించుటకు ప్రారంభించాడు.
ఫిలిష్తీయుల దేశంలో అనేక దినములు పరదేశిగా ఉండెను. అక్కడ నుండి పరదేశిగా. ఈ లోకము నాది కాదు, శాశ్వతమైనటువంటి ఒక లోకము నా దేవుడు నాకు ఇస్తాడు. అక్కడ మరణము, దుఃఖము, వేదన, బాధ, శ్రమలు, రోగము ఏది కూడా ఉండదు. శాశ్వతమైనటువంటి ఒక రాజ్యము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయములో మనం చూస్తే అక్కడ నీతిమంతుల యొక్క పట్టి మనకు రాయబడుతూ ఉంటా ఉంది. ఇక్కడ మనం చూస్తాము పన్నెండవ అధ్యాయము, పదకొండవ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము మనం ఇక్కడ చూసినట్లయితే ప్రియా సహోదరి సహోదరుడా, పదమూడవ వచనము నుండి చూస్తాము. ఎనిమిదవ వచనం నుండి చూస్తాము. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరి ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్టుగా వాగ్దత్త దేశములో పరవాసులైరి. ఎక్కడికి వెళ్ళాలనో తెలవక ఆ పిలుపును విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనై ఉన్నటువంటి యొక్క ప్రదేశమునకు వారు బయలు వెళ్ళి ఉంటున్నారు. విశ్వాసమును బట్టి అతడు తనతో వాగ్దానము చేసి వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారములలో నివసించు అన్యుల దేశములో ఉన్నట్టుగా వాగ్దత్త దేశములో పరవాసులుగా ఉంటా ఉన్నారు. ఇదే మనము ఈ భూమి మీద నివసిస్తూ ఉంటున్నాం. దేవుడు మనతో కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏమని చెప్పాడంటే, క్రొత్త ఆకాశము క్రొత్త భూమి, నీతి నివసిస్తుంది. ప్రభునందు మృతి పొందినటువంటి వారు ధన్యులు. వారు మొట్టమొదట మొదటి పునరుద్ధానము పొంది ఇదే భూమి మీద నీతిమంతులు ఉంటారు. క్రొత్త ఆకాశము క్రొత్త భూమి కొరకై మనం ఎదురు చూస్తూ ఉంటున్నాం. అందుకే అన్య జనుల మధ్య మనము కూడా అబ్రాహాము ఇస్సాకు యాకోబులు ఉన్నట్లు మనది ఏది కూడా ఈ లోకములో మనది అనుకొనుకోకుండా ఈ లోకములో సంపాద అది సంపాదించాలి, ఇది సంపాదించాలి అనేటువంటిది ఎటువంటి యొక్క ఆశలు లేకుండా, మేడలు మిద్దలు కట్టాలనేటువంటి యొక్క ఆశలు లేకుండా, ప్రభువైన క్రీస్తు వారి కొరకై నిన్ను నీ ఇంటి వారిని ఒక గృహముగా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రాకడ కొరకై నీవు వాక్యము ద్వారా సిద్ధపరచుకునవలెనని ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ ఉదయ కాలమున నీకు తెలియచేస్తూ ఉంటున్నాను. అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు వారైతే వాగ్దత్త దేశంలో వారు పరవాసులై ఉంటున్నారు. దేవుడు ఇచ్చినటువంటి ఒక వాగ్దానమును వాళ్ళు పొందుకొనుటకై మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా మనకు ఒక వాగ్దానం ఇచ్చాడు. స్థలమును సిద్ధపరచ వెళుచున్నాను, నేనుండు స్థలములో మీరును కూడా ఉండులాగున మరలా వచ్చి మిమ్మలను తీసుకొని వెళుతాను. అయితే మీరు జాగ్రత్త కలిగి ఈ లోకములో పరదేశులుగా, యాత్రికులుగా భయము కలిగి మీరు ప్రత్యేకమైనటువంటి ఒక నా బిడ్డలుగా, పరిశుద్ధులుగా, నీతిని బట్టి న్యాయమును బట్టి మీరు జీవించటము నేర్చుకొనుడి చెప్పాడు. ఆయన తిరిగి రానై ఉంటున్నాడు. ఆయన కొరకై మనం నిరీక్షణ కలిగినటువంటి వారమై అబ్రాహాములాగా, ఇసాకులాగా, యాకోబులాగా ఈ దేశము మనకు శాశ్వతమైనటువంటిది కాదు. మనము పరదేశులము. మన దేశము పరసంబంధమైనటువంటి ఒక దేశము. మన దేశము నిలకడగా ఉండేటువంటి ఒక దేశము. మన దేశము లయము కానేటువంటి ఒక దేశము. దానియేలుకు యెహోవా దేవుడు దర్శనము ద్వారా ఆ పరలోకపు యొక్క పట్టణము, పరదేశము ఎట్లా ఉంటున్నదో వివరించి దానియేలు గ్రంథములో చాలా స్పష్టముగా తెలియపరుస్తూ ఉంటున్నాడు. శాశ్వతముగా నిలకడగా ఉండేటువంటి యొక్క దేశం ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మరణ పునరుద్ధానముల ద్వారా అది స్థాపించబడినటువంటి ఒక దేశం. విసర్జించబడినటువంటి ఒక రాయి, మూలకు తలరాయి అదే ప్రభువైన యేసుక్రీస్తు వారు. నిత్య రాజ్యములో మనం ఉండునట్టును పదవ వచనంలో మనము చూస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం పదవ వచనం, ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెనో. ఆ పట్టణము కొరకై ఎదురు చూచుచు అనేక దినములు ఫిలిష్తీయుల దేశములో ఆయన పరదేశిగా ఉంటా ఉన్నాడు. విశ్వాసమును బట్టి శారాయి వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఆ ఎంచుకొనెను గనక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. అందుచేత మృత్యుతుల్యుడైన ఆ యొక్కని నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రముల వలెను, సముద్ర తీరమందలి లెక్కింప శక్యము కాని ఇసుక వలెను సంతానము కలిగెను. ఎవరైనాను కూడా వృద్ధాప్యములో నలభై సంవత్సరములు దాటిపోతే మరి స్త్రీకి గర్భము మోయబడుతుంది, బిడ్డలు పుట్టరు. ఆ యొక్క ఆ నెల అంటూ అంతటితో నలభై సంవత్సరములతో ఆగిపోతుందని అంటా ఉంటారు. నలభై సంవత్సరములు దాటిపోతే బిడ్డలు ఇంకా పుట్టరు అని అంటా ఉంటారు. అబ్రహాము అబ్రహామును యెహోవా దేవుడు పిలిచినప్పుడు డెబ్బై ఐదు సంవత్సరములు వయస్సు. మరి శారమ్మకు అరవది అరవై ఐదు సంవత్సరములు. మరి ప్రియ సహోదరి సహోదరుడా, ఆ అంత వయసులో వారికి వాగ్దానము ఇచ్చాడు, సంతానం ఇస్తాను అని. వంద సంవత్సరములు వచ్చిన తర్వాత ఇసాక్ అనేటువంటి ఒక నవ్వులు కుమారుని వారికి వాగ్దాన పుత్రుని ఇచ్చాడు. మరి దేవునికి అసాధ్యమైనటువంటిది ఏది ఉన్నా ఉందా? దేవునికి సమస్తమును సాధ్యమే. నీవు నమ్మినట్లయితే నమ్మిన వానికి సమస్తమును సాధ్యమే అని అంటాడు. నమ్మినారు, మేము వృద్ధాప్యములోనికి వచ్చామే, ఇంత వృద్ధాప్యంలో బిడ్డను కంటావని చెప్పాడని కూడా వారు కూడా మనసులో అనుకుంటూ ఉంటున్నారు. అబ్రహాం ఇస్సాక్ ఆ శారమ్మ శారమ్మ డేరా వెనుక ఉండి నవ్వుకుంటూ ఉంది. ఇది సాధ్యమా? ముసలిదానికి గర్భము తెరుస్తానని చెప్పాడే, బిడ్డను కంటుందని చెప్పాడే, ఇది నిజమా అని ఆమె కూడా నవ్వుకున్నది. దేవునికి అసాధ్యమైనటువంటిది ఏది లేదు. దేవుని మాటలు మనుషులకు అర్థము కావు. హేళన చేస్తారు దేవుని యొక్క మాటలు. ఆయనకు అసాధ్యమైనటువంటిది ఏది లేదు. మనుషులకు అసాధ్యములైనటువంటివి దేవునికి సమస్తమును సాధ్యమే. ప్రియ సహోదరి సహోదరుడా, పరదేశిగా ఫిలిష్తీయుల దేశములో అనేక దినములు ఆయన ఉంటూ ఉంటున్నాడు. ఆ విధంగా పదహారవ వచనంలో మనం చూస్తే, అయితే వారు మరి శ్రేష్టమైన దేశముననగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. వారు పరలోక సంబంధమైనటువంటి ఒక దేశము, ఈ భూలోకం కాదు, పర సంబంధమైనటువంటి ఒక దేశము కొరకై మరి శ్రేష్టమైనటువంటి ఒక దేశం, పరలోక సంబంధమైనటువంటి ఒక దేశము కోరుకుంటూ ఉంటున్నారు. ఆ విధంగా నీవు నేను కోరుకోవాలి పరలోక సంబంధమైనటువంటి ఒక దేశమునంటే మనమును కూడా పరలోకమునకు చేర్చబడాలి, మనము కూడా దానిని దక్కించుకోవాలని అంటే ఈ లోకములో అబ్రహాములాగా, పరదేశులములాగా, యాత్రికులములాగా దేవుని మాటకు లోబడి, దేవుని చిత్తమునకు లోబడి మనం అబ్రహాం జీవించటము నేర్చుకోవాలి ప్రియులారా. విశ్వాసము విశ్వాసమే నిన్ను నన్ను మనలను ముందుకు నడిపిస్తుంది. విశ్వాసము లే లేకపోయినట్లయితే ఏది కూడా మనము సాధించలేము. విశ్వాసము వలన మనం సమస్తమును సాధించగలము. అందుచేత తాను వారి దేవుడినని అనిపించుకున్నటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు. ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణము సిద్ధపరిచి ఉన్నాడు. అదే పరలోకపు యొక్క పట్టణము, పరలోక రాజ్యము. మనందరి కొరకై ఒక పట్టణము సిద్ధపరుస్తూ ఉంటున్నాడు ఆయన. దాని కొరకై మనము ఎదురు చూస్తూ ఉంటున్నాం. నిరీక్షణ కలిగినటువంటి వారమై ఉంటున్నాం. ఈ లోకములో ఆకలి దప్పులు, మరి శ్రమలు, శోధనలు ఎన్ని వచ్చినను కూడా ఆ పరలోకపు యొక్క పట్టణము కొరకై మనము ఎదురు చూస్తూ ఉంటున్నాము గనక ఈ లోకములో ఇవన్నీ ఎన్ని వచ్చినను కూడా సహించేటువంటి వారముగా ఉండాలి. మనం సహించకపోయినట్లయితే, విశ్వాసమునందు కోల్పోయినట్లయితే పర సంబంధమైనటువంటి యొక్క పట్టణాన్ని మనము దక్కించుకొనలేము, కోల్పోతాం. ఆ విధంగా ప్రభు మనము పరలోక సంబంధమైనటువంటి యొక్క పట్టణాన్ని మనము స్వాధీనము చేసుకున్నటకై ప్రభు కొరకై మనము సర్వసిద్ధముగా విశ్వాసముతో కనిపెట్టుకొని ఓర్పు కలిగి మనము ఉండటము నేర్చుకోవాలి. ఆ విధంగా ప్రభు మనకు సాయము చేయనుగాక. రండి ప్రార్థన చేసుకుంటాం. మహాపరిశుద్ధుడా, జీవంగల ప్రభా, శాశ్వత కాలం మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న నా తండ్రి, నీకు స్తోత్రాలు. ఇంతవరకు మాకు ఇచ్చిన చక్కటి అవకాశాన్ని, తరుణాన్ని బట్టి నీ వందనములు నాయన. ప్రేమగల తండ్రి, అబ్రహామును నీవు నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల ఎదుటి నుండి, నీ ఇంటి వారి నుండి నేను చూపించు దేశమునకు వెళ్ళమని చెప్పగా ప్రభా తక్షణమే లోబడి వెళ్ళి ఉంటున్నాడు. అప్పటి నుండి ఎక్కడికి వెళ్ళినా ప్రభా గుడారం వేసుకుని ప్రభా బలిపీఠము కట్టి అక్కడ యెహోవా నామమున ప్రార్థన చేస్తూ ప్రభా నీ చిత్త ప్రకారము జీవించుటకు ప్రభా ఆయన వాడుక చేసుకుని ఉంటున్నాడు. ఆ విధంగా నా తండ్రి మరి లైవ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి యొక్క ప్రతి ఒక్కరిని ప్రియ బిడ్డలు, నేను మమ్మల్ని అందరినీ అబ్రహాములాగా ఈ లోకములో నుండి ప్రభా నీ మహిమా నిమిత్తమై మమ్మలను ప్రభా పిలుచుకున్నావు, ప్రత్యేకించుకున్నావు, నీకు స్తోత్రాలు. అబ్రహాములాగా విశ్వాస వీరులముగా ముందుకు సాగిపోవునట్లును లోకం వైపు మేము చూడకుండా ఈ లోకంలో యాత్రికులు ఒక పరదేశులముగా ఉంచు పర సంబంధమైనటువంటి యొక్క దేశమును, ఆ పునాదులు కలిగినటువంటి యొక్క పట్టణాన్ని మేము కూడా స్వాధీనము చేసుకున్నట్టుకు ఈ లోకములో ఎన్ని ఇరుకు ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా ఓర్పుతో సహనముతో నీ వైపు చూచుచూ ముందుకు సాగిపోయే కృప మాకు అనుగ్రహించుము దేవా. సులువుగా చిక్కులు పెట్టే పాపములో మేము నాయన మరి కూరుకుపోకుండా విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన ప్రభువైన యేసుక్రీస్తు వారి వైపు చూస్తూ మేము నైనా ముందుకు సాగిపోవుటకు ఆత్మీయత ఆత్మను కాపాడుకుంటూ అన్ని విధాలుగా మేము వాక్యము ద్వారా మేము నేర్చుకుంటూ ప్రార్థన ద్వారా మేము కనిపెట్టుకుంటూ ఉండేవారముగా సాయము చేయమని ప్రభువైన క్రీస్తు నామమున ప్రార్థన చేసి వేడుచుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తుని కృప, పరిశుద్ధాత్ముని యొక్క సహవాసం ఇక్కడ చేరవచ్చిన ప్రియ బిడ్డలకును సకల లోక పరిశుద్ధులకు అందరికీ ఇప్పటికీ ఎల్లప్పటికీ సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. మన తండ్రి అయిన Praise the Lord. May God bless you. దేవుడు మిమ్మలను ఆశీర్వాదించును గాక. ప్రభు చిత్తమైతే మరొకసారి మనం కలుసుకుంటాం. ఇంకా ఎవరైనా అయితే సబ్స్క్రైబ్ చేయట్లేదో సబ్స్క్రైబ్ చేయండి, మరి లైక్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ బాక్స్లో తెలపండి. మా కొరకై, మా సంఘముల కొరకై, మా యొక్క పరిచర్య కొరకై, మా కుటుంబం కొరకై ప్రతి ఒక్కరును మరి ప్రార్థనలో జ్ఞాపకము చేసుకునవలెనని కోరుచు ఉంటున్నాము. అనుదినము మరి వాక్యం కూడా యూట్యూబ్లోను మేము పెడుతూ ఉంటున్నాం. ప్రతి ఒక్కరిని కూడా వీక్షించండి. రక్షణ లేనటువంటి వారు మీ శ్రేయోభిలాషులు, మీ స్నేహితులు, బంధువులు, ఇంకా ఎవరన్నా అయితే ఎవరై ఎవరు ఇంకా యేసు ప్రభును నమ్ముకొనలేదో వారందరికీ కూడా మా యొక్క వీడియోలు మరి షేర్ చేయవలసిందిగా కూడా కోరుచు ఉంటున్నాం. ఆ విధంగా ప్రభు సాయం చేయను గాక.